700 ఏళ్ల తర్వాత రెండు రాజయోగాలు. ఈ రాసులకు అఖండ ధనయోగం. ఈ నెల 20వ తేదీన దీపావళి పర్వదినాన్ని జరుపుకుంటున్నాం. చెడుపై మంచి గెలుపునకు గుర్తుగా నరకాసురుడి వధ జరిగినందుకు గాను దీపావళిని ఆనందోత్సవాలతో జరుపుకుంటాం. చిన్నారుల నుంచి పెద్దల వరకు అందరూ టపాసులు, మతాబులు కాల్చి దివ్వెల వెలుగులో ఆనందాన్ని, సంతోషాన్ని పంచుకుంటారు. అటువంటి దీపావళి నుంచి కొన్ని రాశిచక్ర గుర్తుల్లో ప్రధాన మార్పులు చోటు చేసుకోబోతున్నాయని జ్యోతిష పండితులు తెలియజేస్తున్నారు. ఒక రకంగా చెప్పాలంటే దాదాపు 700 సంవత్సరాల తర్వాత మూడు రాశులకు రాజయోగం పడుతుందని చెబుతున్నారు. అందులోనూ రెండు రాజయోగాలు మాలవ్య, శశ రాజయోగాలు ఏర్పడి అదృష్టం కలిసి వచ్చి అందలం ఎక్కే ఆ రాసుల వివరాలను మనం ఇప్పుడు తెలుసుకుందాం. అందులో మొదటి రాశి తులారాశి. ఒక రకంగా వీరికి దీపావళి నుంచి మంచి రోజులు ప్రారంభమవుతున్నాయని చెప్పవచ్చు. గతంలో కంటే దీపావళి తర్వాతే ఆర్థికంగా బలపడతారు. రుణ సమస్యల నుంచి విముక్తి కలుగుతుంది. దాంపత్య జీవితం మాత్రం సంతోషంగా సాగుతుంది. జీవిత భాగస్వామి సలహా సంప్రదింపులతో చేసే పనుల్లో వీరికి ఆర్థిక లాభాలు కలుగుతాయి. విదేశాలకు వెళ్ళాలని కలలు కంటున్నటువంటి విద్యార్థులు దీపావళి తర్వాత ప్రయత్నాలు చేయాలి. నవగ్రహాలకు ప్రదక్షిణ చేయాలి. ఇక రెండవ రాశి మకర రాశి. ఊహించని రీతిలో వీరికి ఆర్థిక లాభాలు కలుగుతాయి. వచ్చిన డబ్బును పొదుపు చేస్తారు. భవిష్యత్తులో రాబడి వచ్చేలా పెట్టుబడి పెడతారు. సంపద పెరగనుంది. సమాజంలో గౌరవం కలుగుతుంది. వ్యాపారస్తులకు మంచి లాభాలున్నాయి. వీరు గతంలో కంటే ఇప్పుడు ఎక్కువ లాభాలను ఆర్జిస్తారు. అంతేకాదు, కొత్త వ్యాపారాల్లో పెట్టుబడులు పెట్టడం, ఇతర ప్రాంతాలకు వ్యాపారాలను విస్తరించడం చేస్తారు. 10 మందికి స్ఫూర్తిదాయకంగా నిలిచే జీవితం వీరి సొంతమవుతుందనడంలో సందేహం లేదు. ఇక మూడవ రాశి వృషభ రాశి. కోరికలన్నీ నెరవేరుతాయి. న్యాయ సంబంధిత కోర్టు కేసుల్లో తీర్పు వీరికి అనుకూలంగా వస్తుంది. వివాదాలన్నీ సమసిపోయి ఆస్తులు కలిసి వస్తాయి. అందరూ సంతోషంగా ఉంటారు. డబ్బుతో పాటు ధైర్యం కూడా పెరుగుతుంది. ఆర్థికంగా స్థిరపడతారు. సమాజంలో గౌరవం లభిస్తుంది. దీన్ని నిలుపుకోవాల్సినటువంటి బాధ్యత వీరిపైనే ఉంటుంది. కుటుంబ సభ్యులంతా కలిసి పుణ్యక్షేత్రాల సందర్శనకు వెళతారు. ఆధ్యాత్మిక భావజాలం వైపు మొగ్గు చూపుతారు.